Hi friends, welcome back to my channel. Good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నాం, మేమైతే చాలా బాగున్నాం. ఇక ఎయిట్ అవుతుంది లేచినాం. ఈరోజు అయితే లేట్గా లేచినాం అనమాట. ఇక మా వాళ్ళు అయితే పళ్ళు తోముతుర్రు బయట. చిట్టాలి ఇక దా పడుతూ బ్రష్ చేస్తున్నావా నువ్వు? ఇక దా ఇదా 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 దా ఆగు. రా రా, బ్రష్ చేస్తున్నావా నువ్వు? మొహం కడుక్కోపోయి డాడీతో పోయి బ్రష్ చేస్తుంది మా చిట్టి తల్లి. అన్న బ్రష్ పట్టుకొని తోముకుంటా ఉంది. మొహం కడుక్కుంటావా? కడుక్కుంటావా మొహము? తోం పళ్ళు తోం, ఇట్లా ఇట్లా తోం తోం. నువ్వు తిరగద్దు, పళ్ళు తోమంటే చుట్టూ తిరుగుతా. రా దా తోం పళ్ళు తోం తోం పళ్ళు తోం. నువ్వు ఇట్లా ఇది చూడు, ఇట్లా ఇట్లా వద్దా? ఇక్కడైతే ఇక వాళ్ళిద్దరైతే బ్రష్ చేసి మొహం అయితే కడుక్కున్నారు అన్నమాట. ఇక వాళ్ళ డాడీ కడిగిండు, బ్రష్ చేసుకొని చూసారు కదా, వాళ్ళ డాడీ అయితే మొహం కడిగిండు. ఇక తుడుస్తున్నాడు. ఇక తుడవనీయనే తుడని అస్సలు మొహం ముట్టుకొని ముట్టుకొనియదు. తుడుస్తుంటే ఎట్లా చేస్తుంది చూడండి, ఎటో పోతుందంట. అస్సలు తుడవనియదు, గోల గోల చేస్తుంది అసలు. చూడండి పాడుకుంటుంది, కాళ్ళు తుడుస్తా పటు అంటే పాడుకుంటుంది. ఇక పడుకోబెట్టి తుడుస్తున్నాడు అన్నమాట. అట్లా చేస్తుంది మొత్తం గోల గోల. ఇక తర్వాత నేనైతే టీ అయితే తాగుతున్నా లోపల కూర్చొని. చపాతీ తినుకుంటూ టీ తాగుదామని చెప్పేసి తెచ్చుకుంటే ఇక నా చేతిలోకి వెళ్ళి తీసుకొని పోయిందన్నమాట. తీసుకొని వాళ్ళ డాడీకి ఇస్తే వాళ్ళ డాడీ వద్దన్నాడు అని చెప్పేసి చింపేసి మొత్తం పడేస్తుంది చూడండి. అగో ఇక నేనైతే కూర్చొని తా టీ తాగుతున్నా, చపాతీ తింటున్నా. నేనైతే టీలో చపాతీ కూడా తింటా. ఇక మీరు తింటారో లేదో నాకు తెలియదు కానీ నేనైతే తింటా అన్నమాట. నాకు ఆకలి అవుతుందని చెప్పేసి ఏం లేదని చెప్పేసి తింటున్నా అన్నమాట. నేను లెఫ్ట్ హ్యాండ్తో నేను తినట్లేదు, రైట్ హ్యాండ్తో తింటున్నా. కెమెరా ఎందుకో అట్లా వచ్చేసింది. సో నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట టీలో ఏదో ఒకటి తినడము. స్కూల్కి వెళ్ళే టైంలో అట్లా అలవాటు అయిపోయింది. అందుకని చెప్పేసి ఈరోజు ఆకలి అవుతుంది, ఇంత పొద్దున్నే టిఫిన్ ఏం చేస్తాను అని చెప్పేసి చపాతీ అయితే తింటున్నాను అనమాట. మా ఆయన అంటుండే టీలో ఏది పడితే అది తింటావు అది ఇది అంటున్నాడు బయట కూర్చొని. నేను ఏమన్నా అనుకుని ఆయనకు కూడా తెలుసు నేను నేను తింటా అని చెప్పేసి. కప్పు కప్పు పో, తాగింది చాలే, పో వేసిరా పో, పో డాడీ సింకులు వేసిరా పో. బయటకు వద్దురు, కప్పు పడేసేస్తావు బయట కింద. సింకులు అయిపో, గిన్నెలు కదా పోయి పో, సింకులు అయిపో. వేసేయి వేసేయి వెయ్యి, మనసు రావట్లే.
దోశ తిందు ఆగు. అమ్మా లే అమ్మా, ఏంది ఏంది ఏందమ్మా? ఇక్కడైతే ఇక నా పాప ఏడుస్తుంది, ఆకలి అవుతుందేమో అని చెప్పేసి దోశ పిండి దోశ వేద్దామని చెప్పేసి దోశ దోశ పిండి రాత్రే పట్టేశాను. ఇంకా దాంట్లో ఉప్పేసి అయితే మొత్తం కలుపుతున్నాను అన్నమాట. ఇక కలిపినా అయిపోయింది. ఆమె ఏడుస్తుంది కదా తిన్నానని తింటని దోశ వేస్తున్నాను అనమాట. ఒక దోశ వేసిస్తే తింటదేమో అని చెప్తే అసలు తిననే తినలేదు. ఒక దోశ అయితే వేసి ఇచ్చినా కానీ ఇక తిననే తినలేదు, ఎందుకో ఏం మరి. అంటే జలుబు చేసింది కదా, గొంతు బాగాలేనట్టుంది, అందుకే ఏం తింటలేదు సరిగా. చూడండి ఆడ పెట్టుకొని కూర్చుంది, తినమని ఎంత చెప్పినా తిననే తినలేదు. ఇక్కడైతే ఇక అయిపోయింది, అన్ని పనులు చేసుకున్నాయి. ఇక మే ఇంకా నేను ఏమంటారు మా ఆయనకైతే వేసి ఇక నేనైతే వేసుకుంటున్నా ఆనియన్ దోశ వేసుకుంటున్నా, ఆనియన్ కారం వేసి దోశ వేసుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ తింటుండు అన్న, ఉన్నది దిగొద్దు, నువ్వు దిగితే అన్న దిగాలే.
ఆ కథ అలా ఉంచు. ఎవరు పంపించారు?
అన్న తింటాండవు, నువ్వు తింటావా?
యుఎస్ మిలిటరీ అంటూ ఏమీ లేదు. అంతేకాదు, యుఎస్ఏ లేదు.
డాడీని ఇమ్మను,
మీరు చెప్పినట్లుగా మీ మనుషులు గన్ను పెట్టుకున్నారు. కారణం, నేను ఒక క్యాప్టెన్.
అప్ప ఈ డాడీ అను,
నేను అందరిలా కాదు, కేవలం మనిషి.
అప్ప ఈ డాడీ
మాకు మీరు
అప్ప. నూనె పెట్టుకో ఇక లైట్
కారా, మర్యాదగా గన్ను కిందకు దింపు. కారా, అవి ఇక్కడికి వచ్చేస్తున్నాయి. మన వాళ్ళని మనమే చంపుకోవటం.
ఆగు, నూనె పెడతా.
చంపకపోతే అవి నన్ను ఫాలో అవుతాయి. నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతాను.
ఇగో ఈ లైట్ పెట్టించిన చూడొచ్చుగా. ఇక అయిపోయింది, తినేసాము. కాసేపు ఇక పాపకు స్నానం చేపించిన, పడుకుంది, లేచింది. లోపు స్నానం చేసి బట్టలు కూడా ఉతికేసుకున్నా. ఇక మా ఆయన రోజు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వెళ్తా అన్నాడని చెప్పేసి వంట అయితే చేసేస్తున్నా. వన్ అవుతుంది టైము. దోసకాయ ములక్కాయ కలిపి చేస్తున్నాను అన్నమాట నేను. ఇక కర్రీ కూడా అయిపోవచ్చింది. దాంట్లో కొత్తిమీర వేసి ఇంకో ఐదు నిమిషాలు ఉంచేసి అయితే దించేసాను అన్నమాట. సో కర్రీ కూడా అయిపోవచ్చు. మీరు ఎప్పుడైనా దోసకాయ వం దోసకాయ ములక్కాయ ట్రై చేశారా? కామెంట్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక నా పాప ఇక ఏం తింటలేదని చెప్పేసి ఉగ్గు అయితే చేశాను అన్నమాట. మధ్యాహ్నం పూట పెడుతున్నా మూడు రోజుల నుంచి. జలుబు చేసి పొద్దున ఏం టిఫినే పెట్టినా తినట్లేదు. ఇంతకుముందు అయితే మంచిగా తినేది, ఇప్పుడైతే ఏం తినట్లేదు అసలు. సర్లే ఇక సెర్లాక్ కన్నా పెడదామని చెప్పేసి అదైతే పెట్టేస్తున్నాను అనమాట. అప్పుడు అలా పడేసింది, ఇప్పుడు తింటాను. ఉల్లిగడ్డ పెట్టు, డాడీకి పెట్టు, తింటాడు. అయ్యో అలా అయిపో, కింద బీరో కింద అయిపో, ఫ్రిడ్జ్ కింద అయిపో, ఫ్రిడ్జ్ కింద అయిపో, ఏయ్ ఫ్రిడ్జ్ కింద అయిపో.
దా అట్లా వేయకూడదు, తప్పు. ఇదే అక్కడ అది ఇక్కడ ఇయ్యే ఉల్లిగడ్డ ఇక్కడ పోయింది. ఉయ్యా అలా ఉయ్యాల ఉయ్యాల. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. లే ఇక లే, కాళ్ళు నొప్పి వస్తుంది. ఇక చాలులే, లే చాలు, కాళ్ళు నొప్పి వస్తుంది డాడీ. ఇక లే చాలులే చాలు. డాడీ ఆన్ తింటాడు దా. ఇక మా ఆయన అయితే తిన్నాడు. కొంచెం టీ పెట్టమంటే టీ కూడా పెట్టాను, తాగుతున్నాడు అన్నమాట. ఇక తాగేసి ఇక బయలుదేరిపోయాడు అన్నమాట. ఇంకా చూడండి నా పాప ఎట్లా చేస్తుందో.
డాడీకి ఉమ్మ పెట్టవా?
ఉమ్మా పెట్టి డాడీకి.
అమ్మో
అయ్యో
ఏమి కూర్చున్నావు?
నువ్వు కూర్చున్నా నా కూర్చుంది.
లేవు, నిలబడు నిలబడు నిలబడమ్మా. ఉమ్మ పెట్టు డాడీకి. లే నిలబడు, లేవు
నువ్వు లేస్తావు లేస్తా ఇప్పుడు
లే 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 అమ్మయ్య, ఉమ్మ పెట్టు. అరే పోతున్నా, బాయ్ మరి, బాయ్.
పోతున్నా డాడీ. మరి
అమ్మా బాయ్ తల్లి,
డ్యూటీ పోతుంది డాడీ, ఆఫీస్కి వెళ్తున్నా.
బాయ్
తీయడారు వస్తున్నాం.
బాయ్
చెప్పు బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. ఏంది ఆఫీస్కి పోతున్నా నేను. ఆఫీస్ పోద్దా? ఆఫీస్కమ్మా, ఆఫీస్కి వస్తావా నువ్వు? ఆఫీస్కి పోతున్నావా?
వస్తుంది పో. పోతావా? పో, ఆ వాకర్లో పో నువ్వు. డాడీ బండి పోతాడు, నువ్వు వాకర్లో పో.
అమ్మయ్యా కూర్చున్నావు మంచిగా. ఏం చేస్తాను? చలో పద పద లోపల, మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చిపోదాం పా.
వస్తాడు మళ్ళీ వస్తాడు కొద్దిసేపు అయ్యా కదా. దా
పో మమ్మీ దగ్గర పో. మమ్మీ మళ్ళీ వస్తా నేను.
దా దా రా దా మరి అమ్మ తల్లిగా.
ఇగో ఆచి మళ్ళీ వస్తా నేను.
మళ్ళీ వస్తాడు డాడీ వస్తాడు.
బాయ్, thank you.
డాడీ నాకు పెట్టవా? మమ్మీ పెట్టు అమ్మ, మమ్మీ పెట్టు.
మమ్మీ కంట పెట్టు.
Thank you,
bye నాన్న.
బాయ్.
పైన డాడీ మళ్ళీ వస్తాడమ్మా. రోజు పోయేటప్పుడు ఇదే గోల అన్నమాట, అస్సలు పోనీయదు, కాళ్ళకు అడ్డు పడుతూ ఉంటుంది. ఇక పోయిండు మొత్తానికైతే. ఇక మళ్ళీ రాత్రి ఎప్పుడో ట్వెల్వ్ అవుతుందో వన్ అవుతుందో వచ్చేసరికి ఇక మేము ఇద్దరేమాట, ఇద్దరిమే ఉండాలి. ఇక నా కొడుకేమో అక్కడ పోయిండు, మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఇక మేమిద్దరమే. సో ఇంతే ఈరోజు వీడియో అయితే ఆఫ్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.